మేడం పట్టుకున్న వాళ్ళకి కూడా.
జై భారత్ మాత, జై భూమాత, జై జై పత్రిజీ. జై భూమాత,
జై
జై భూమాత,
జై జై పత్రిజీ,
జై పత్రి,
జై పత్రిజీ,
జై భారత్,
జై పత్రి, జై భారత్.
జై భారత్,
మహర్షి సుభాష్ పత్రిజీ గారికి, ఎంతో మంది యూనివర్సల్ మాస్టర్స్ కి, భూమి మీద ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్స్ కి నా హృదయపూర్వక వందనం. ఈ కార్యక్రమానికి ఆయన వేసిన ప్లాను పైలోక వాసులు అందరూ కలిపి ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారం పైన వేశారు. ఆయన అత్యవసర పరిస్థితుల్లోనే భూమి మీద నుంచి పైకి వెళ్ళిపోయారు. ఆయన చేయవలసిన పనులు అక్కడ ఉన్నాయి, మనం చేయవలసిన పనులు ఇక్కడ ఉన్నాయి. ఇంతకాలం మనం చేసాం, కానీ ఇప్పుడు పైనుంచి ఆయన ఎంతో శక్తిని మనకు పోసి ఎంతో మంది మాస్టర్స్ని వాకింగ్ చేయించి ఈ కార్యక్రమం ఈ ప్రపంచం అంతా ధ్యానమయం అవుతుంది, అవ్వాలి అన్న ధ్యేయంతో మొదలుపెట్టిన కార్యక్రమానికి ఈ 60 దేశాలు, 60 దేశాలు రావడం అంటే మాటలు కాదు. ఈ 60 దేశాలు పైన ఫిక్స్ అయిపోయి ఉన్నాయి.
ఆ 60 దేశాలలో ఎవరో కొద్ది మంది చేస్తే సరిపోయిందా అంటే కాదు. అదంతా సృష్టి ప్రకారం వాళ్ళు ఏం చూసుకోవాలో వాళ్ళు చూసుకుంటారు. మనం ఏం చేయాలో, ఎలా ప్రారంభించాలో మనం ప్రారంభిస్తాం, ప్రారంభిద్దాం. ఇంకా ఎన్నో ప్రారంభించాలి. అలాగే సేవ్ ఎర్త్ ఈ ప్రోగ్రాం పద్మా మేడం తోటి, ఆవిడకి చిన్న మెసేజ్ తోటి ఇది స్టార్ట్ అయింది. భూమండలాన్ని రక్షించుకోవాలి, అడవులను రక్షించుకోవాలి, జంతుజాలాన్ని రక్షించుకోవాలి. మనం వెళ్ళి వాటిని ఏమీ రక్షించక్కర్లా, వాటి జోలికి మనం వెళ్లకుండా ఉంటే అదే రక్షణ, అంతకు మించి ఇంకేమీ లేదు, అదే రక్షణ. చెప్పండి madam.
Yes, Amma. <clears throat> I would like to express my heartful gratitude to Brahmarshi Subhash Patriji, all the astral masters and all the pyramid masters on earth for joining this wonderful program. This program has been organized as per the universal divine plan, and Patriji has given this plan. In a very important urgent condition, Patriji has vacated body from the earth because <clears throat> in the higher worlds he has more work to do, and he has given the complete responsibility of this planet Earth to all the pyramid masters so that we can take care of this, our earth. He has provided so much of energy and support to so many masters so that we as all pyramid masters could implement this program and organize and unite all the 60 countries for this program. So my dear masters, all the universal masters are already doing their work. Here we as we all the people need to do our work. Patriji has given a special message to Padma ma'am, that is, save earth, save animals, and save plants. So here we need to understand that we don't need to save them. Simply, we just need to stop ourselves in interfering in the life of our animals and plants. That's all, my dear friends.
Today is Patriji అమృత మహామహోత్సవం, మహా అన్నం, ఇంకా మహా కంటే ఇంకా ఎండ్ లేదు. మహామహోత్సవం అని ఎందుకన్నామంటే, అమృత మహామహోత్సవం అంటే ఎవరైతే విషపూరితమైనటువంటి అజ్ఞానంతో ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు ఆయన ఈ ధ్యానం ద్వారా, మన ప్రకంపనల ద్వారా ఈ భూమండలం అంతా కూడా అమృతం అనేది పంచబడుతోంది. పంచేశారు, మార్నింగ్ నుంచేనే స్టార్ట్ అయింది, అది చక్కగా వెళ్ళిపోయింది ఆ అమృతం. శబ్దం ద్వారా అమృతం వెళుతుంది, మన కళ్ళ ద్వారా కరుణ ద్వారా అమృతం వెళుతుంది, మన పాద అక్కడ పెట్టాము అంటే అమృతం వెళుతుంది. అమృతం నింపుకుని పిరమిడ్ మాస్టర్లు ప్రయాణం చేస్తారు ఇక్కడి నుంచి. కాబట్టి ఈరోజు మనకి మహా అమృతోత్సవం స్టార్ట్ అయింది. ఆ మహా అమృతోత్సవానికి మనం హృదయపూర్వకంగా క్లాప్స్ కొట్టుకుందాం. Patriji గురించి మనం ఎన్నో చెప్పుకున్నాం, ఎన్నో చేసాం. ఆయన ప్రణాళిక ఏమిటి అన్నది ఈ రెండు కళ్ళతో చూస్తే అర్థం కాదు. ఆయన ఏమిటో తెలియాలి అంటే ఈ రెండు కళ్ళతో చూస్తే అర్థం కాదు, ఈ చెవులతో వింటే కొంతే అర్థమవుతుంది. మన మేధస్సు ఎంత ఉందో అంతే అర్థమవుతుంది. కానీ ఆయన ఏంటో సంపూర్ణంగా తెలుసుకోవటం ఇంపాసిబుల్. మా మట్టుకు మేము ఎన్నో లోకాలకు వెళ్ళి తెలుసుకుని, ఆ నక్షత్ర మండలాలకు వెళ్ళి, ఆ పై లోకానికి వెళ్ళి ఆయన ఏమిటో తెలుసుకుని, ఇంతట ఆయన పక్కన మనకుండే అర్హత ఎలా వచ్చింది? నాకు నేనే అనుకున్నా, నాకు అర్హత ఎలా వచ్చింది అంటే మన గతంలో ఏం చేశామో మనకు తెలీదు. కానీ ఆ అర్హత ఉండబట్టి ఈరోజు ఆయన పక్కన ఉండి ఆయన చెప్పినవి చేసి మనం ఈ భూమి మీద నిల్చోగలిగాము. మెయిన్ ఈ పరిస్థితుల్లో, రాబోయే పరిస్థితులు కూడా చాలా దారుణంగా ఉంటాయి, ఇప్పటికే ఉన్నాయి. కానీ ఏ పిరమిడ్ మాస్టర్కి కూడా ధ్యానం చెప్పిన ఏ ఇంటికి కూడా ఇప్పుడు ఈ 60 దేశాలకి ఈ ఎనర్జీ పెడుతోంది అంటే, ఈ ధ్యానం పెడుతోంది అంటే, వాళ్ళందరూ ఇక్కడ దృష్టి పెట్టి చూస్తున్నారు అంటే వారికి ఎలాంటి ఆపద కలగనీయకుండా. ఎందుకంటే అందరూ వెళ్ళిపోతే ఎవరికి చెప్పుకుంటాం?
గోడలకు చెప్పుకుంటామా, చెట్లకు చెప్పుకుంటామా? మనుషులకి చెప్పుకోవాలి. అందుకని ఆ రక్షణ భారాన్ని పత్రిజీ స్వీకరించి మనకి పనులు అప్పచెప్పారు. ఈ పనులు భారాన్ని ముందు ముందు ఏ పనులు ఉంటాయో, ఎక్కడెక్కడ తిప్పుతారో మరి ఆయన ఇష్టం, అందుకు సిద్ధంగా ఉన్నాం.
<clears throat> My dear masters, today we are starting a great celebration which we call Amruta Mahotsava. Why I am telling this Amrut Mahotsava? Because Patriji today initiated the process of distributing nectar, Amruta, to all the people who are ignorant, who are unaware about meditation and the global cause. All the pyramid masters are full of nectar, Amruta, and they are spreading it across the world through their words, through their eyes, through their footsteps. Every day they are taking. Patriji, we have spoken a lot about Patriji, but actually it is very difficult to understand Patriji completely. We cannot understand Patriji with two open eyes. The kind of intellect we have, only the amount of intellect we have, we will be able to understand him. I personally travel to many planets through astral travel and understood a lot about Patriji from the different planets' travel experiences. I wondered, how did I get this capacity to work in coordination with Patriji? What did I do? I'm feeling so grateful that I got this opportunity to work with Patriji and work as per his plan. Going forward, our earth is going to face many challenges and dangers. But all the pyramid masters who are working tirelessly for the mission of spreading meditation and vegetarianism, they will be protected by Patriji, because Patriji has a lot of plans for us. So he is asking us to be ready completely to uplift the vibration of Mother Earth.
Patriji చిన్నతనం నుంచి కూడా నిస్వార్థంగా ఉన్నారు. నిస్వార్థము అన్న మాట మన కంప్లీట్ అర్థం కాలేదు. ఎంత గొప్పగా మనం వచ్చినా భౌతికమైన ప్రపంచంలోకి వచ్చేదానికి ఏదో ఒక స్వార్థం మనకు వచ్చేస్తుంది. ఆ ప్యూరిటీ మనలో ఆ ప్యూరిటీ రావడం కోసం ఆయన చాలా కష్టపడ్డారు, చాలా ఓర్పు పట్టారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనం ఒక్కళ్ళమే ప్యూరిటీగా ఉంటే సరిపోదు. మన ఎదుటి వాళ్ళు, పక్కన వాళ్ళు అందరూ కూడా వారి వారి స్వభావాన్ని బట్టి, వారి వారి గుణగణాన్ని బట్టి ఉంటున్నారు కాబట్టి ఇక్కడ ఏం చేయాలా అన్న పరిస్థితి కూడా మాకు వచ్చింది. కానీ ఒకటే, సత్యం మీద మనం ఉంచున్నప్పుడు, ఆ నిస్వార్థం అనేది మనకు ఉన్నప్పుడు ఆటోమేటిక్ గానే మనకి ఆ మహాద్వారాలు ఓపెన్ అవుతాయి. ఆయన మాకు నేర్పించింది సత్యంలో నుంచో, ఎవరేమన్నా పట్టించుకో. రెండవది ఏం చెప్పారు? నువ్వు చేయవలసిన పనులకి ఒక అడుగు వెనక్కిస్తున్నావు అంటే ఇంకా 100 అడుగులు జంప్ చేయడానికే, దూకడానికే ఆ పని జరుగుతుంది అని చెప్పి ఈ రెండో విషయం చెప్పారు. ఇక మూడో విషయం, ప్రతి ఒక్క వ్యక్తిలో, ఎందుకనంటే మనమందరము రెండు పోగుల మానవుడితోటి పుట్టాం కాబట్టి ఆ తల్లిదండ్రుల యొక్క గుణగణాలు కానీ, ఈ ప్రపంచపు యొక్క చూసినటువంటి భావాలు కానీ, మన గుణాలు కానీ, ఈ మాయా ప్రపంచం సంబంధించినవి అన్నీ మనకున్నాయి. మనకున్నాయి అంటే ఏమవుతున్నాయి అంటే అవన్నీ ఇక్కడ మైండ్లో రికార్డ్ అయి ఉన్నాయి. మన శరీరం లోతు లోతుల్లోకి వెళ్ళిపోయి ఉన్నాయి. ఈ ధ్యానం మొదలు పెట్టిన తర్వాత ఆ ధ్యానానికి ముందు మనం ఎలా ఉన్నామో, ధ్యానానికి వచ్చిన తరువాత కూడా, ధ్యాన సాధన చేసిన తరువాత కూడా మనలో ఇంకా గుణాలు పోలేదు. ఈ శరీరంలోనే నిక్షిప్తమై ఉన్నాయి, ఆత్మలో కాదు, శరీరంలోనే నిక్షిప్తమై ఉన్నాయి. అందుకని ఆయన ఏం చెప్తున్నారంటే, ఎవరి గుణగణాలు నువ్వు చూడొద్దు, వారు చేసే పని ఏంటి? పిరమిడ్లు కట్టారా, పాంప్లెట్లు వేయించారా, ధ్యానం చెప్తున్నారా, శాకాహార ర్యాలీలు చేస్తున్నారా, మరి గ్రంథాలు రాస్తున్నారా, సజ్జన సాంగత్యం చేస్తున్నారా, ఒకరింటికి వెళ్తే మనకి భోజనం పెడుతున్నారా? అన్నదాత సుఖీభవ జరిగింది Patriji Meditation Channel. ధ్యానం ఎంత ముఖ్యమో ముందు శరీరానికి భోజనం అంత ముఖ్యం. మరి ఆ భోజనం కూడా ఒక పిరమిడ్ మాస్టర్ చేతితో వండిన భోజనం అనేది 100 మందికి మనం పెట్టాము అంటే అది 1,00,000 మందికి పెడుతుంది ఆ వైబ్రేషన్. అబ్బా ఎంత పవిత్రంగా ఉంది, ఎంత బాగుంది, లక్షల తరంగాలు వెళ్ళిపోతాయి. మీ భావన అది తిన్నారు కానీ ఆ రుచి యొక్క భావన మీలో మనలో నుంచి బయటకు వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి అందరిలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ తరంగం అనేది అందరిలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇవి ముఖ్యం. వాళ్ళు చేసే పాజిటివ్ పనులు మనం చూద్దాం. వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు డబ్బులు ఇవ్వలేదు, లేకపోతే అసలు ఆ పాయింట్ కేసే మనం చూడకూడదు. అది వ్యక్తిగత ఆలోచన జీవితాలు, వాళ్ళ వ్యక్తిగత జీవితాలతో మనకు అనవసరం. అవన్నీ కూడా శరీరంలో నిక్షిప్తం చేసినటువంటి కాబట్టి ఆ శరీరంలోనే అవి అణగారిపోయి మసి అయిపోతాయి. మనం ప్రతి ఒక్కరిలో పత్రిజీని చూడాలి, ప్రతి ఒక్కరిలో కృష్ణుని చూడాలి, ప్రతి ఒక్కరిలో ఒక రాముని చూడాలి, దైవాన్ని చూడాలి. నేను దైవమే, మీరు దైవమే, అందరూ దైవమే. నోటి మాట కాదు. ఆ దైవము అందరూ జ్యోతుల్లా కనిపిస్తున్నారు. ఆ దైవము అన్న భావన ప్రపంచం మీదకి వెళ్ళిపోతుంది. ఆ ఇక్కడి నుంచి మనమే ఆశ్చర్యపడేటువంటి విధంగా అన్ని దేశాలు వస్తాయి. 98లోనే నేను చూశాను ఇది. భారతదేశం ముందు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇండియా మొత్తం వెళ్ళింది, ఆ తర్వాత భారతదేశం నుంచి ప్రపంచం అంతా వెళ్ళింది. ఇవన్నీ మేము చూసాం. కానీ భౌతికమైన ఈ రెండు కళ్ళతో, భౌతికమైన ఆలోచనతో ఇది ఎప్పటికి జరుగుతుంది అనుకున్నాం. కానీ ఇప్పటికే చూడండి, ఈరోజు 60 దేశాలు వాళ్ళు వచ్చారు అంటే ఇక రేపు మనం 118 సంవత్సరాలు ముందుకెళ్ళిపోయి ఉన్నాము అని అంటే భవిష్యత్తులో ఉన్నాము, గతంలో లేము, భవిష్యత్తులో ఉన్నాము. ఇక 1000 సంవత్సరాల ముందు ఎలా ఉంటుంది అని అంటే కలగన్నామా ఎప్పుడైనా? ఆ అద్భుతాలన్నీ మనం చూస్తాం. Okay madam.
My dear masters, Patriji has always lived a life very selflessly. He has been selfless since his childhood.
When all of us are deeply involved in our daily lives, material lives, at some point we also become selfish. But for the earth, to work for the earth, Patriji has always asked us to maintain purity and divinity in ourselves. To develop purity in ourselves, Patriji has been waiting patiently and he has worked very hard so that we understand the importance of purity. Here, we need to understand that only one person having purity is not enough. All the people around us should also have purity and selflessness in them. Patriji has always asked us to keep two things in our mind. One is always stand in truth. Always stand for the truth. And second, don't worry about what others are saying. Many times in life, we feel that we are taking back steps. But in reality, Patriji says that to take 100 steps ahead in life, we are taking that one step back for that particular moment. All the people on the earth, we are conditioned as per our parents' teachings. A lot of people around us influence our lives and our feelings. We have a lot of past life gunas and samskaras inbuilt in us. And everything is stored in our mind. Despite practicing meditation for many years, we are still unable to get rid of these gunas. So Patriji has said that don't look at the gunas or negative qualities of any human being, because it is not possible. Just look at the positive aspect of every human being around you. Look at them. Are they building pyramids? Are they distributing pamphlets? Are they conducting vegetarian rallies? Are they doing Sajjana Sangatyas? Are they providing free food distribution to all? Just look at their positive points, my dear masters. If somebody is providing a good food in a meditation event, and if people are delighting with this good quality, tasty food, that vibration is emanating in the people. So, my dear masters, Patriji is asking us to refrain us to look at the negative qualities or personal lives of the people.
We are being asked to see that every person is having Patriji inside them. They have divinity within them. We need to see Patriji, Krishna, Rama in every person. We need to learn to see the divinity in others. When we develop such a feeling, this feeling will spread entire world. Many years ago, I had a vision that 97 countries will come together. I wondered, oh, is it possible? But today, see, 60 countries have come together. Oh my God, we are entering into a wonderful future. We are going to see many, many miraculous things together. You won't believe, my dear masters. Thank you so much.
మనందరము కలిపి చేస్తున్న ఈ మహాయజ్ఞానికి నాంది ఈ రోజు నుంచి మొదలైంది. దీన్ని ఇలాగే Patriji Meditation Channel continue అవుతూనే ఉంటుంది. పత్రిజీ ఏం చెప్తారో నెక్స్ట్ ఆ పనికి నేను సిద్ధంగా ఉన్నాను. Okay madam, thank you.